స్తోత్రం, స్తుతులు నాయన. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాగణుడా మీకు వందనాలు, జీవాధిపతి మీకు స్తోత్రాలు తండ్రి, ఆశ్చర్యకరుడా మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి అయ్యా మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. దేవా ఇదిగో తండ్రి, ఈ గ్రామంలో ఈ విధంగా ప్రభువా మీ యొక్క ప్రియ సేవకులునైనా డేవిడ్ రాజయ్య గారిని మీరు నడిపించి అయ్యా వారి ద్వారా ప్రభు అనేక మందిని మీరు రక్షించి అయ్యా ఇదిగో తండ్రి సంఘమును స్థాపించి చుట్టుపక్కల గ్రామాల్లో అయ్యా నీ వార్త వినబడడానికి మీరు సహాయం చేశారు ప్రభువా. ఇదిగో తండ్రి తన బ్రతికినంత కాలము కూడా ప్రభువా మీ సేవను ఇదిగో బలముగా చేయడానికి మీరు అభిషేకించారు. వారి తదనంతరం వారి బిడ్డలు మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నీతిమంతుని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వాదకరం మీరు సెలవిచ్చారు ప్రభువా. కనుక ఇదిగో తండ్రి ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా మీ ఆశీర్వాదాలు దయచేయండి. సంఘమును ఆశీర్వదించండి, కుటుంబమును ఆశీర్వదించండి, మీ సేవకులను బలపరచండి, వారి యొక్క సంతానమునకు మీ యొక్క కార్యములు కనపరచండి ప్రభువా. మీకు స్తోత్రాలు. ఇంతవరకు ఇదిగో పాటల ద్వారా నాయన, అలాగే ఇదిగో తన శుభవచనముల ద్వారా ప్రభు ఆశీర్వాదకరమైన మాటల ద్వారా అయా హెచ్చరికల ద్వారా మీ నామానికి మహిమ కలుగు చేసుకున్నారు. స్తుతి ఆరాధనలో అయా మీరుండి ప్రతి బిడ్డను మీరు దర్శించారు ప్రభా. ఇదిగో ప్రాముఖ్యమైన సమయానికి వస్తుండగా మీరు సహాయం చేయండి ప్రభా. అయా సుదూర ప్రాంతంలో మా మధ్యకి నడిపించిన దైవ సేవకులు బట్టి వందనాలు. ఇదిగో తండ్రి నాయనా ప్రభా నీ యొక్క సేవకుని అభిషేకించి అయా మీ సిలువ చాటును మరుగుపరిచి అయా మీ సేవకులను ప్రభా బలముగా వాడుకోనండి ప్రభా. వినుచున్న వారందరికీ దీవెన, రక్షణ, మారు మనసు, ఆశీర్వాదము, క్షేమము కలుగునట్లుగా ప్రభా మీకు ఆత్మకార్యాన్ని జరిగించండి, సహాయం చేయమని అయా ఇదిగో మరొక్కసారి ఈ స్థలమంతటిని అయా మీ స్వాధీనంలో ఆధీనంలో తీసుకొనమని ప్రతి బిడ్డ హృదయాన్ని కూడా నీ వాక్యము ద్వారా దర్శించి నాయన మేలులతో నింపమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సేవకులకి ప్రభు పేరిట వందనాలు. కూర్చోండి. ఈ సమయంలో అలాగనే మరొక.